గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత కనకధారా స్తోత్రంలోని 5వ శ్లోకం. కాలాంబుదాళి లలితోరసి కైటభారే ధారాధరే స్ఫురతియా తటిదంగనేవ మాతుస్సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భార్గవనందనాయాః. ఏ మహాలక్ష్మి యొక్క అందమైన కనుచూపు మేఘమునందు మెరుపు తీగవలే మెరియునో, నీలమేఘ శ్యాముడగుడు విష్ణువు రొమ్ముపై ఏ దేవి ప్రకాశించుచుండునో, ముల్లోకములకు తల్లియు భార్గవ నందనయు అగు ఆ లక్ష్మీదేవి నాకు శుభమునిచ్చుగాక. ఈ శ్లోకమునందు ఆచార్యులు వారు శ్రీ మహావిష్ణువును మేఘముతోనూ శ్రీ మహాలక్ష్మీదేవిని మెరుపు తీగతోనూ పోల్చుట జరిగినది. ఈ శ్లోకంలో కూడా ఆచార్యులు వారు మహావిష్ణువును కాలాంబుదాళి అనగా నల్లని మేఘము వంటి నీలమేఘ శరీర ఛాయతో పోల్చారు. ఈశ్వరుల వారు స్ఫటిక రంగు కలవారు అనగా కర్పూర కాంతి వంటి తెల్లని శరీరపు ఛాయ కలవారు. బ్రహ్మను హిరణ్య గర్భుడని బంగారు రంగుతో మరియు మహాలక్ష్మీదేవిని మెరుపు తీగ ఛాయతో మరియు పార్వతీదేవిని కుంకుమ శరీర ఛాయ లేదా కృష్ణవర్ణంతోనూ సరస్వతీదేవిని శరత్కాల చంద్రుని వంటి కాంతితోనూ ఋషులు దర్శించి మనకు ఆ విజ్ఞానం అందించారు. ఈ శ్లోకంలో మహాలక్ష్మీదేవి భర్త అయిన శ్రీ మహావిష్ణువు అనే నీలమేఘ ఛాయ శరీరవర్ణంతో ప్రకాశించే దివ్యదేహంపై మెరుపు తీగ వలె తన చూపును ప్రసరింపచేసినప్పుడు అట్టి సమయంలో దీనంగా నమస్కరిస్తూ ఉన్న నాకు శ్రీ మహాలక్ష్మీదేవి భద్రాణి మే దిశతు భార్గవనందనాయ అని అడిగా. అమ్మా అనగా అమ్మా నాకు సకల శుభములను ఇవ్వమ్మా అని వేడుకున్నా. స్వశ్రేయసం శివం భద్రం కళ్యాణం మంగళం శుభం అని భద్రానికి అమరం వివరిస్తోంది. భద్ర అని భద్రానికి అర్థం అమరం వివరిస్తుంది. శ్రీ మహాలక్ష్మి నమః. శ్రీమాత్రే నమః.